గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా డీసీబీ డైరెక్టర్ బట్టు అంజిరెడ్డి గారి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ రాష్ట్ర కోఆర్డినేటర్ చెప్యాల రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. బట్టు అంజిరెడ్డి, చెప్యాల రాజేశ్వరరావు మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలోని ములుగు క్రీడా మైదానంలో టోర్నమెంట్ పెట్టడం జరిగిందని అన్నారు. టోర్నమెంట్ గ్రౌండ్ పరిధిలో మొక్కలు నాటి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. చదువుతో పాటు ప్రతి ఒక్కరిలో క్రీడా స్ఫూర్తిని నింపాలన్నారు. మానసికం, శారీరక ఉల్లాసం ఉండాలంటే క్రీడా రంగంలో ముందుండాలని అన్నారు. యువకులు అందరూ ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలన్నారు. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించి మహాయజ్ఞంలా ముందుకు తీసుకెళ్తున్న మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి యువకులు అందరూ ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలని అన్నారు. ఇంతటి గొప్ప కార్యక్రమం ప్రారంభించి మహాయజ్ఞంలా ముందుకు తీసుకెళ్తున్న మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం గ్రీన్ ఇండియా ఛాలెంజ్ రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్లను గ్రీన్ ఇండియా ఛాలెంజ్ రాష్ట్ర కోఆర్డినేటర్ గర్రెపల్లి సతీష్ అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మండల కోఆర్డినేటర్ శ్రీనివాస్ గౌడ్, అనిల్ మొగిలి, మహేష్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు జుబేర్ పాషా మరియు తదితరులు పాల్గొన్నారు.
ములుగు మండల యువత క్రీడల్లో రాణించాలని, శారీరకంగా దృఢంగా ఉండాలనే ఉద్దేశంతో మన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త జోగినపల్లి సంతోష్ కుమార్ గారు, అలాగే ఈ నియోజకవర్గ బాధ్యులైనటువంటి రాజురావు గారు, అని అనిల్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు అందరూ కూడా యువతను మంచి మార్గంలో నడవాలి, క్రీడల్లో ఉంటే చెడు మార్గాన్ని చూడకుండా భవిష్యత్తు స్పోర్టిగా తీసుకొని ముందుకు పోతారనే ఉద్దేశంతో ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అలాగే దేశంలో కూడా మంచి గాలిని అందించాలి అనే ఉద్దేశంతో చెట్లు నరకొద్దు, చెట్లు పెంచాలి అని కొన్ని కోట్లాది మొక్కలు నాటినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త సంతోష్ అన్న గారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చెట్లు నాటుతున్నటువంటి ఈ ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ స్ఫూర్తిగా తీసుకొని చెట్లు నాటుతున్నటువంటి ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యకర్తలకు, అలాగే మంచి ప్రోగ్రాం తీసుకున్నటువంటి సంతోష్ అన్న గారికి ఆ భగవంతుడు అన్ని విధాలా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు.
నమస్కారాలు. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ములుగు మండలంలో ములుగు మండలంలో ములుగు మండల టోర్నమెంట్ క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ ప్రారంభ ప్రారంభించడం జరిగింది. దానికి శుభక మంచి ప్రోగ్రాం కావున ఈరోజు చెట్లు పెట్టి ప్రోగ్రాం స్టార్ట్ చేస్తే బాగుంటుందని మన గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ రాజా గారు, తర్వాత మన శ్రీనివాస్ గౌడ్ గారు, తర్వాత అనిల్ మొగిలి గారు మా ములుగుకి రావడం జరిగింది. ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేసేటప్పుడు చెట్లు పెట్టి స్టార్ట్ చేస్తే మంచిగా ఉంటుందని ఈ మంచి కార్యక్రమం స్టార్ట్ చేసిన మన జోగినపల్లి సంతోష్ కుమార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు. ఇంకా ప్రతి ఒక్కరికి చెట్లు పెట్టి మన అట్మాస్ఫియర్కి మంచిగా చేసుకుంటే అందరికీ బాగుంటుందని ఇక్కడ నుంచి తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం. ఈరోజు ములుగు మండలంలోని యువత క్రీడారంగంలో ముందు సాగాలని మన గ్రీన్ ఛాలెంజ్ సృష్టికర్త అయినటువంటి మన మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్రావు గారు ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరిగినది. దీంట్లో భాగంగా ఈరోజు ములుగు మండలానికి చెందినటువంటి యువత అందరూ కూడా క్రీడారంగంలో రాణించాలని మొక్కలు నాటి ప్రారంభించడం జరిగినది. ఇంత మంచి కార్యక్రమాన్ని చేప చేపట్టినటువంటి క్రీడారంగాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన భట్టు అంజనా గారికి, జుబేర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ మన గ్రీన్ ఛాలెంజ్ ఆధ్వర్యంలో మొక్కలు నాటుతూ వాటి సంరక్షణ బాధ్యత తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. అలాగే మరి ఒకసారి మన సంతోష్రావు గారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.